నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జనరంజక పాలనతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సొంతం చేసుకున్న నేత, ప్రజాశ్రేయస్సే పరమావధిగా పాటుపడిన నాయకుడు, రైతులకు ఉచిత విద్యుత్ అందించి రైతు పక్షపాతిగా పేరొందిన కృషివలుడు, దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా సీతాఫల్ మండిలో వైఎస్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన సీనియర్ కాంగ్రెస్ నేత జగ్గు, ఇమ్రోజ్, జగదీష్ గౌడ్, జహాంగీర్, నిక్కా సింగ్, షేరు సింగ్, జగన్, వెంకట్ నాయుడు, యాదగిరి, సాయి తదితరులు.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి.